రథం ముగ్గు స్టార్టింగ్ చేసిన చేస్తానండి. ఇప్పుడు నీళ్ళు జల్లేసాను, రథం ముగ్గు వేస్తాము. ఈ విధంగా రథం వేసానండి. ఇప్పుడు కలర్స్ వేయాలి. కలర్స్ వేసిన తర్వాత మళ్ళీ ఫోటో తీస్తాను, మళ్ళీ చూపిస్తాను కలర్స్ వేసిన తర్వాత. ఇప్పుడు ఇలా వేసాను. ఈ విధంగా కలర్స్ నింపుతున్నామండి. ఇప్పుడు తర్వాత బార్డర్ గీసినాక మళ్ళీ చూద్దాం. ఈ విధంగా కలర్స్ వేసామండి. ఇప్పుడు బార్డర్ గీస్తాము. చూడండి, ఈ విధంగా వేసాము కలరు. ఈ విధంగా బార్డర్ వేస్తున్నాను చూడండి. డబల్గా అనమాట, డబల్ కలర్ వేస్తున్నాను. డబల్ కలర్ వేస్తున్నాను చూడండి. కర్ర ఈ విధంగా కర్ర వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది మనకు ముగ్గు. రథం ముగ్గు ఈ విధంగా వేసినాను. కలర్ కాంబినేషన్ అందుకు బాగుందా చూడండి. రథసప్తమికి ముందు రోజు నైట్ అన్నమాట ముగ్గేస్తున్నాము. పొద్దున పూజకి అందుకు లేట్ అవుతుందని నైటే వేస్తున్నాను. ఈ విధంగా ఫ్లాగ్స్ అందుకు వేశాను. సూర్యభగవాన్ని వేసాను అనమాట. ఇక్కడ ఇక్కడ ఫ్లవర్స్ అందుకు వేసాను. ఇక్కడ గంటలు ఇవన్నీ వేస్తున్నాను. ఇక్కడ రథానికి అన్నమాట చక్రం ఒకటే ఉంటుంది సూర్యభగవానికి. టైం తొమ్మిది అయిందండి. ఇంకా ముగ్గు కంప్లీట్ చే కాలేదు. ఇంకా బార్డర్ గీస్తున్నాం. దోమలు విపరీతంగా ఉన్నాయి. మేము మా పిల్లలం వేస్తున్నాము. చక్రం గీస్తున్నానండి. సూర్యుని కిరణాలు గీస్తున్నానండి.
ఇక్కడ ఆరెంజ్ కలర్ కలర్ వేస్తే సరిపోతుందండి, లేకుంటే రెడ్ కలర్ కిరణాలు వచ్చేటట్టు. ఈ విధంగా కంప్లీట్ చేశానండి ముగ్గు. కలర్స్ వేశాను, బార్డర్ గీశాను. కలర్ కాంబినేషన్ అందుకు బాగుందా చూడండి. బార్డర్ గీసినాక బాగుందా? పైన కమలం వేశాను, జెండాలు వేశాను అనమాట రథానికి. పైన ఇక్కడ కమలం వేశాను, ఇరుపక్కల జెండాలు వేశాను. ఇటు వచ్చి సూర్య భగవాన్ వేశాను అనమాట. తర్వాత ఇక్కడ లాస్ట్కి చక్రం వేశాను. బాగుందండి. సరే అయితే చిక్కుడుకాయల రథం చేసి పెట్టుకున్నానండి ఉదయానికి. తర్వాత పూలు రెడీ చేసి పెట్టుకున్నాను, పూలమాల. తర్వాత పసుపు, కుంకుమ, టెంకాయి, విడి పూలు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నానండి. పొద్దున్న లేటు కాకోకుండా దీపం నూనె, కర్పూరము, తమలపాకులు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి.
టెంకాయ.
ధూపము, దీపము అన్నీ రెడీ పెట్టుకున్నాను, పొద్దున్న లేట్ కాకోకుండా చేసుకోవడానికి అనమాట. సరే అయితే ఉంటానండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.
Bye.